మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో సంపూర్ణమైన విజయాన్ని కూటమి అభ్యర్థులు గెలవబోతున్నారని చెప్పి నేను చాలా సగర్వంగా నేను చెప్పగలుగుతున్నాను. కొంతమంది ఏదో మాట్లాడుతున్నారు, ఏంటంటే డబ్బులు పంచిపెట్టారు, డబ్బులు పంచిపెట్టిన మూలానే అక్రమాలు చేశారు, డబ్బులు పంచిపెట్టారు, అయినా కానీ మేమే గెలుస్తాం అది ఇది అని చెప్పేసి. ఎవరైనా ప్రజాస్వామ్యంలో ఎవరైనా గెలవచ్చు, ఎవరైనా ఓడిపోవచ్చు. అయితే మేము సగర్వంగా మేము చెప్పేది ఏంటంటే ఈ ఎలక్షన్లో ఎన్నో ఎలక్షన్ జరిగి ఎన్నో ఎలక్షన్ చూసాం మేము. అయితే డబ్బు ప్రమేయం లేకుండా జరిగిన ఎన్నికలు ఇవే అని చెప్పి సగర్వంగా చెప్పగలం. దాంట్లో చాలా కాన్ఫిడెంట్గా చెప్పగలం. ఓటర్లకు డబ్బులు ఇచ్చిన ప్రసక్తి ఎక్కడే లేదు. ఏదో వీడియో తీసామంటున్నారు, ఎక్కడో వీడియో తీసామంటున్నారు, అది అంతా కూడా అద్భుతమైన కల్పన. బహుశా బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఎవరికైనా వాళ్ళు తీసుకొచ్చిన పార్టీ అభిమానులు ఎవరైనా డబ్బులు ఇస్తే డబ్బులు ఇచ్చి ఉండొచ్చు కానీ ప్రయాణ ఖర్చుల నిమిత్తం ఇస్తూ ఉండొచ్చు కానీ పార్టీకి ఏమాత్రం కూడా ప్రమేయం లేదు దాంట్లో. ఎవరికి ఒక నయా భాష కూడా ఎవరికి కూడా ఓట్లు వేయడానికి వచ్చిన వాళ్ళు ఎవరికి కూడా డబ్బులు ఇవ్వలేదు. అలాగే నేను నా ఉద్దేశం అంటే భవిష్యత్తులో కూడా ఇలాంటి ఎన్నికలే జరిగితే చాలా ప్రజాస్వామ్యానికి నిజమైన నిర్వచనం చెప్పినట్టు అవుతుందని చెప్పి నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా రేపు రాబోయే ఈ వేళ ఆల్రెడీ కౌంటింగ్ స్టార్ట్ అయింది. ఈ కౌంటింగ్ లో కూటమి అభ్యర్థులు ఖచ్చితంగా మంచి మెజార్టీతో గెలుస్తారని చెప్పి చాలా కాన్ఫిడెంట్ గా నేను చెప్పగలను. అదేవిధంగా మేధావులు కూడా కొంత తప్పుడుగా మాట్లాడితే చాలా బాధగా ఉంది ఈ విషయంలో. ఇంకేంటంటే జేడి లక్ష్మీనారాయణ గారిని చాలా మనం ఉన్నతంగా ఊహించుకుంటాం, ఆయన చాలా మేధావి అని చెప్పేసి ఆయన అన్ని చోట్ల పిలుస్తూ అని మాట్లాడుతూ ఉంటారు. ఆయన తిడితే లోపల వేస్తారని చెప్పి మాట్లాడాడు. పోసాని కృష్ణమురళి గురించి మాట్లాడుతుంటే తిట్టంటే మామూలు తిట్లు తిట్టాడండి ఆయన. ఎలాంటి తిట్లు తిట్టాడు? ఆఖరికి చంద్రబాబు నాయుడు గారు కంట నీరు తెప్పించేలా తిట్టాడు ఆయన. ఏంటది ఆయన కానీ వంశీ కానీ ఇతను మాట్లాడిన వాటి కూడా చాలా దారుణమైన బూతులు మాట్లాడేవాడు. మీ అందరూ చూసి ఈ వీడియోలు అన్ని కూడా తెలుసు. అంటే తిట్టడం అంటే మామూలు ఆయన కూడా దాన్ని అనుభవిస్తే తెలుసు దానికి. అదేవిధంగా వంశీ ఎవరికైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలో కొంతమందిలో ఒక రకమైన నిర్వేదన కనిపిస్తుంది. ఎందుకంటే దేనికంటే ఇంత దారుణాలు చేసి ఇంత మామూలు కేసులు పెట్టారు, వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు, ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మేనమేషాలు ఎక్కిస్తున్నారని చెప్పేసి కొంతవరకు బాధ ఉన్నాయి కొంతమందికి. ఆ బాధల్ని మొన్న ఈ జీవీ రెడ్డి విషయంలో దాన్ని వ్యక్తం చేశారు. అంతేకాని అక్కడ ఏదో జరిగిపోయిందని కాదు. ఇంకో విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు కూడా ఎంటర్ అయిపోయి వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు కూడా పోస్టింగ్లు పెట్టడం అది జాగ్రత్తగా ఉండాలని నేను కోరుతున్నాను అందరూ కూడా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా. ఎందుకంటే నిర్విరామంగా కృషి చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, ఇది రాష్ట్ర అభివృద్ధి కోసం నిర్విరామంగా కృషి చేస్తున్నాడు. అదే విధంగా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కోసం కృషి చేస్తున్నాడు. అటువంటిది మన పార్టీని మనమే మనం మాట్లాడుకోవడం అనేది సబబు కాదని చెప్పి నేను తెలియజేస్తుంది. అటువంటి విధానాలు మానాలి. ఎందుకంటే దేనికైనా కానీ టైం వస్తుంది, పాపం పండాలి.
వంశీ పాపం పండింది, అదే పోసాని పాపం పండింది, రేపు పొద్దున్న మిగతా వాళ్ళ పాపాలు పండుతాయి. అంతేగాని వాళ్ళు ఊరికనే ఏం చేయలేదు. గతంలో ఒకసారి చూసుకుంటే ఆ చీకటి రాజ్యంలో ఇలా మాట్లాడి స్వేచ్ఛ ఎవరికైనా ఉందని నేను చెప్తున్నాను. ఇవాళ పోస్టింగ్లు పెట్టి సుఖాలు తూకాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అని చెప్పేవాళ్ళు ఇలాగా అప్పట్లో ఆ చీకటి రాజ్యంలో గడిచిన 5 ఏళ్ళ చీకటి రాజ్యంలో ఇలాంటి ఎవరికైనా ఛాన్స్ ఉందా? ఏమైనా మాట్లాడితే ఒక సోషల్ మీడియా పోస్టింగ్ పెట్టినా లేకపోతే మీడియాతో మాట్లాడి తీసుకెళ్ళి లోపలేస్తారు. చంద్రబాబు నాయుడు గారు చేసేది ఏంటంటే ఆయన ఆలోచిస్తున్నాడు, దాని సరైన టైము, అది సరైన ఆధారాలు చూడాలి. ఆధారాలు చూసిన తర్వాత వాళ్ళ మీద కేసులు పెట్టినా కేసు నిలబడాలి న్యాయస్థానాల్లో. ఇతను జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన కేసుల్లో ఎన్ని న్యాయస్థానాలు నిలబడి మీకు అందరికీ తెలుసు. కేవలం ఒక ఆరోపణ రాగానే తీసుకుని లోపలేసారే, అంతకుమించి ఇంకేం లేదు వాళ్ళు చేసే పని. అలాంటి రాజ్యాన్ని మనం కోరుకుంటున్నాం అని చెప్పేసి నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా సూటిగా ప్రశ్నిస్తున్నాను. దయచేసి అలాంటి ఏం కాదు. చంద్రబాబు నాయుడు గారు అన్ని ఆలోచించి డెసిషన్ తీసుకుంటున్నారు కాబట్టి అందరూ కూడా కొంతవరకు దాన్ని ఏమంటారు, సమన్వయంగా ఉండవలసిందిగా మేము కోరుతూ అందరికీ సెలవు తీసుకున్నాం.